Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈరోజు ఈ శుభ గురువారం రోజు నీకోసం మాత్రమే ఈ యొక్క మాట చెబుతున్నాను. ఆలకించి గమనంగా విను. నీకు జీవితం పూలపాన్పోలే ఉంటుంది తల్లి అని బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అని మన బాబాగారి మాటల్లోనే విందామా? వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా అందరికీ గురువారం శుభాకాంక్షలు, హ్యాపీ థర్స్డే అండి. బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ ఈ రోజుటి వీడియో మొదలు పెడదామా? జీవితం ఎవరికీ పూలపానుపు కాదు బిడ్డ. కష్టసుఖాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆ కష్టాలకు కుంగిపోతే నువ్వు ముందుకు వెళ్ళేది ఎలా చెప్పు? అన్నిటినీ చిరునవ్వుతో ఆస్వాదించు, అన్నిటినీ కష్టంతో ఎదిరించు. నీ యొక్క ఓపిక సహనంతో వాటిని ఎదుర్కో. అప్పుడు తప్పకుండా నిన్ను విజయం వరిస్తుంది కదా. అలా కాకుండా నాకు కష్టాలు వచ్చాయని నువ్వు బెబ్బేలు పెడితే ఎలా ముందుకెళ్తావు చెప్పు? మంచి మార్పు జరిగినప్పుడు సంతోషించి, చెడు మార్పు జరిగినప్పుడు బాధతో కృంగిపోకుండా అంతా ఇది దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారమే జరుగుతుంది అని ముందుకి ప్రయాణించి చూడు. నీకు అంతా సానుకూలంగా మారుతుంది. కష్టం మనసు కష్టం కూడా ఉండదు. ఏదైనా సరే సాధించాలన్న ఒక తాపత్రయం కూడా నీలో ఉంటుంది. ఎప్పుడూ నన్ను కోరుకుంటూ ఉంటావు, నన్ను నా కుటుంబాన్ని కాపాడు బాబా అని. నేను ఎప్పుడూ నీ చుట్టూనే ఉంటాను. నీ చుట్టూ నీ కుటుంబం చుట్టూ ఉండి వాళ్ళని కాపాడుతూ, నీ కోరికలు తీరుస్తూ, నిన్ను సంతోషపెడుతూ, నువ్వు సమస్యల్లో మునిగిపోయినప్పుడు నిన్ను పైకి లేపుతూ ఉంటాను. కొన్ని కొన్ని పరీక్షలు వచ్చినప్పుడు ఈ పరీక్ష అయితే ఇంకా చాలు సాయి అని నువ్వు నన్ను కోరుకుంటూ ఉంటావు. అలసిపోయిన ఈ సమాజాన్ని ఇంతకన్నా పరీక్షించటం ముఖ్యం కాదు అని నిన్ను ఈ సమాజంలో ఉన్న నిన్ను నేను కాపాడుకుంటూ ఉన్నాను. ఎలాంటి క్లిష్ట పరిస్థితులైనా సరే ఈ సాయే దిక్కు అని నమ్ముకున్న నువ్వు తప్పకుండా ఈ సాయి బిడ్డవు కాబట్టి నేను కాపాడుతాను తల్లి. నా అనుగ్రహం ఉంటే సమస్తం ఉన్నట్లే అని నువ్వు నమ్మినట్లయితే నీ ఆత్మ సాక్షాత్కారమై ఆత్మసాక్షిగా ప్రయత్నించు. మనసులోని ఆత్మను బ్రహ్మముతో జోడించి నువ్వు ఏం చేయాలి అనుకుంటున్నావో చక్కగా భగవంతుని ఆశీస్సులతో మొదలుపెట్టు. నీకు విజయం తప్పక దొరుకుతుంది. ఈ సాయి అనుగ్రహం ఉంటే సమస్తం ఉన్నట్లే చెప్పాను కదా. పరమేశ్వరుడు ఈ విశ్వం కంటే వేరు కాదు, కానీ ఈ విశ్వమే పరమేశ్వరుని కంటే ప్రత్యేకమైనది. జగత్తు పుట్టినప్పటికీ ఇందులో కదలికలు ఉండి కదలికలు లేని ఎన్నో వస్తువులు కూడా ఉన్నాయి. వాటన్నిటినీ పరమేశ్వరుడి ఆధీనంలోనే ఉంటుంది, పరమేశ్వరుడిపైనే ఆధారపడి ఉంటుంది. అలాంటి పరమేశ్వరుడి అంశతో వచ్చిన నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను అంటే నువ్వు ఎంతో అదృష్టం చేసుకుని ఉంటావు. నీకు ఒక సలహా ఇవ్వనా? నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు, దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆరోగ్యం సరిగా లేనప్పుడు, ఏం తోచకుండా మనసు నిండా భారంగా బాధ నిండినప్పుడు నా ఊదీని ధరించు. నా ఊదీని ధరించిన నీకు కష్టం అనేది కనిపించకుండా పోతుంది. ఉదాహరణకు మైనతాయి ప్రసవ సమయంలో, ఎంతో కష్ట ప్రసవ సమయంలో బాబాని నన్ను పిలిచిన వెంటనే ఏం తోచని పరిస్థితిలో ఉన్న ఆ కుటుంబానికి నా ఊబూదిని పంపాను. నా ఊదీని పంపిన సమయం తర్వాత ఆ ఊదీని ఏదో ఒక రూపంలో వారికి చేర్చడం జరిగింది. ఆ ఊదీని నీళ్లలో కలిపి తాగించిన తర్వాత వెంటనే మైనతాయికి సుఖప్రసవం జరిగింది. ఈ లీల నీకు తెలిసే ఉంటుంది కదా. తద్వారా నా భక్తులను ఆర్తితో పిలిస్తే తప్పకుండా పలుకుతాను, పరుగు పరుగున వెళ్ళి వాళ్ళ సమస్యను పరిష్కరిస్తాను అని మరొక్కసారి ఆ లీలలో తెలిపాను కదా. అలాంటి ఊది మహిమ, ఎన్నో ఊది మహిమలు ఉన్నాయి బిడ్డ. అలాంటి ఊదీని ధరించు. కష్ట సమయంలోనే కాదు, నీకు అదృష్టం చేజారిపోకుండా కూడా ఉంటుంది. ప్రతిరోజు కూడా కష్ట సమయంలో అయినా మామూలు సమయంలో అయినా నువ్వు స్నానం చేశాక విభూతిని, నా ఈ సాయి విభూతిని ధరించు. నీకు జరిగేవన్నీ రోజంతా కూడా అన్ని విజయాలే అవుతాయి. ప్రతి ఒక్కటి నీకు అనుకూలంగా మారుతుంది. నిన్ను శత్రువులుగా భావించిన వారు కూడా మిత్రులుగా మారిపోతారు. అంతటి శక్తివంతమైన విభూతిని నుదుటిన పెట్టుకో. నీకు ఓటమి అనేదే ఉండదు, చెడు అనేదే రాదు. ఎలాంటి కర్మ దోషాలున్నా కూడా క్రమక్రమేణా తొలగిపోతాయి తల్లి. బాబాగారి ఉన్న సమయంలో ఒక లీలను చెప్పాలంటే, ఒకనాటి సాయంకాల సమయంలో దాసగణు మహారాజ్ శ్రీ సాయిబాబా వారిపై కీర్తనలు ఆలపించడానికి గాను షిరిడీకి దగ్గరలో ఉన్న గ్రామానికి వెళ్తూ ఉండగా సాయిబాబా గారి ఆశీర్వాదం కోసం ద్వారకామాయి మసీదుకు వచ్చాడు. అప్పుడు సాయిబాబా దాసగణును ఆశీర్వదించి పంపుతూ జ్యోతీంద్ర తార్కాండ్కు కూడా తనతో తీసుకువెళ్ళమని చెప్తారు. దాసగణు సాయిబాబా వారు చెప్పిన ప్రకారమే జ్యోతీంద్రను వెంట పెట్టుకొని ఆ గ్రామానికి వెళ్ళాడు. వేదికపై సాయిబాబా వారి చిత్రపటము పెట్టి పూలమాలతో అలంకరించిన తరువాతనే దాసగణు కీర్తనను ఆలపించడం మొదలుపెట్టాడు. ఎంతో భక్తి పారవస్యంతో కీర్తనను ప్రదర్శించేవారు ఆ రోజుల్లో. అవి వింటూ మన బాబాగారు ఎంతో ఆనందంతో పులకించేవారు. తన భక్తుల నిల్కల్మషమైన మనస్సుతో పూజించిన భక్తితో నమ్మకంతో ఉన్నవారి భక్తిని నమ్మకాన్ని చూసి బాబాగారు ఎంతగానో పొంగిపోయేవారు. బాబా సాయి అని పిలిస్తేనే కరిగిపోయే మన సాయినాథుడిని మనం నామస్మరణ చేసిన, బాబా సచ్చరిత్ర చదివిన, స్తవన మంజరి చదివిన, అష్టోత్తర శతనామావళి చదివిన, ఎలా పిలిచినా సరే ఓం సాయిరామ్ అనే నామజపం చేసినా చాలండి, మన బాబా తప్పకుండా మన కష్టాల్ని దూరం చేస్తాడు. అంతేకాకుండా ఎప్పుడూ మన వెంటే ఉండి మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. బాబా నామస్మరణ చేద్దాం, సాయి ఆశీర్వాదం పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.